బోధి నీడలో కొలువైన ఓ ముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని. నీ అంతరంగమే కరుణకు ఆలయంబయా. అంబేద్కరా హితకరా నిను మరువలేమయా, భరత జాతి ఖ్యాతి నీవయా. బోధి నీడలో కొలువైన ఓ ముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని.
జై బాపూజీ! జై భీమ్! జై భీమ్! జై సంవిధాన్!
జై సంవిధాన్!
జై బాపూజీ!
జై బాపూజీ!
జై భీమ్!
జై భీమ్!
జై సంవిధాన్!
జై సంవిధాన్!
జై బాపూజీ!
జై బాపూజీ!
జై భీమ్!
జై భీమ్!
జై సంవిధాన్!
జై సంవిధాన్!
జై బాపూజీ!
జై బాపూజీ!
జై భీమ్!
జై భీమ్!
జై సంవిధాన్!
జై సంవిధాన్! ఈరోజు రాష్ట్రం మొత్తం దేశవ్యాప్తంగా, దేశంలో రాహుల్ గాంధీ గారు, రాష్ట్రంలో మన షర్మిలమ్మ గారు ఆదేశానుసారం జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం మాత్రమే కాదు, ఎస్సీల కార్యక్రమం, ఎస్టీల కార్యక్రమం, బీసీలు, మైనారిటీలు, తక్కువ కులాలు, అణచబడిన వాళ్ళు, కార్మికులు ఏవగా రాజ్యాంగంలో ఎంతో గొప్పగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినప్పటికీ ఈ రోజుటికిను కింద స్థాయిలోనే అట్టడుగు వర్గాలుగా మిగిలిపోయిన వారి యుద్ధమే ఈ రోజు ఈ జై బాపూజీ, జై భీమ్ అండ్ జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమం అట్టడుగు వర్గాలందరిది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి రాత్రి అంతా ఇంకా మరొక్కసారి నేను నెమరు వేసుకుంటా ఉంటే కళ్ళల్లో నీళ్ళు వస్తా ఉన్నాయి. మీరందరూ నువ్వో రాయి నేనో శిల్పి సాంగ్ చూసిండొచ్చు. నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంత సేపు, నిన్ను నేను చెక్కుతున్నంత సేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని.
నువ్వో రాయి నేనో శిల్పి, చెక్కుతున్నంత సేపు, నిన్ను నేను చెక్కుతున్నంత సేపు.
ఈ పాట నా మొట్టమొదటిసారి నా జీవితంలో ఈ పాటని ఎవరికి అంకితం ఇవ్వాలో తెలియకుండా ఉండింది. ఈ రోజు ఈ సభా ముఖాంతరంగా ఈ పలమనేరు గడ్డ పైన ఈ BVM Brahma Vishnu Maheshwara Shivashankar ఈ అంబేద్కర్ గారికి కొన్ని కోట్ల మంది మెప్పు పొందిన నువ్వో రాయి నేనే శిల్పి సాంగ్ ని ఆయనకు అంకితం ఇస్తా ఉంటాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ నువ్వో రాయి నేనే శిల్పి సాంగ్ అంకితం ఇస్తా ఉన్నాం. అందులో నేనేనా యాక్ట్ చేసిండేది?
నేను అంటరాని వాడిని. నీ గర్భగుడినే కట్టేటప్పుడు నేను పెద్ద మేస్తిరి. అది పూర్తయ్యాక లోనకొస్తా ఉంటే నన్ను బయటికి తోస్తివి. నిన్ను మేలుకొలుపగా డోలు సన్నాయి నేనే వాయిస్తిని. కానీ నిన్ను తాకే భాగ్యం లేదా, నేనేం పాపం చేస్తిని.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రోజంతా నీళ్లు లేకుండా గడిపిన రోజులు ఎన్నో ఉన్నాయి. కులం తక్కువవాడు అని చెప్పి నీళ్లు పోసిండలేదు ఆయనకి. కనీసం చెరువులోకి పోయి నీళ్లు తాగితే ఆ చెరువే పాడైపోతుంది. చెరువులో, బావిల్లో ఎక్కడ నీళ్లు కూడా తాగలేని పరిస్థితుల్లో అంటరానితనాన్ని గడిపినటువంటి వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే ఆయనకి ఈ రోజు నువ్వో రాయి నేనే శిల్పిలో ప్రతి మంగళ వాళ్ళు గాని, ప్రతి చాకల వాళ్ళు గాని, ప్రతి కూలీలు గాని, వడ్రంగులు గాని, మన మేస్త్రీలు గాని, అదేవిధంగా శిల్పులు, చెక్క శిల్పులు గాని, అదేవిధంగా కళ్ళు గీసే వాళ్ళు గాని, చెప్పులు కుట్టే వాళ్ళు గాని, ప్రతి ఒక్కరి గురించి ఈ రోజు నువ్వో రాయి నేనే శిల్పి సాంగ్ 5 సంవత్సరాల ముందరే అలరించింది. ఆ నువ్వో రాయి నేనే శిల్పి సాంగ్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాధ ఆ సాంగ్ లో వ్యక్తమైతా ఉంది. ఈ రోజు మరొక్కసారి ఆ సాంగ్ ని నేను పునరావృతం చేసుకొని మీ అందరి ముందర చెప్పడం నాకు సగర్వంగా అనిపిస్తా ఉంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఊరూరికే రాజ్యాంగం రాయలా, అట్టడుగు వర్గాలంతా పైన రావాలని చెప్పింది. కానీ ఏ అసెంబ్లీ ఏ రాజ్యాంగం రాసినాడో ఆ దేవుడికే ఈ రోజు వచ్చేసి అసెంబ్లీలో అంబేద్కర్, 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 అంబేద్కర్ అని అవహేళనగా మాట్లాడుతూ ఈ అమిత్ షా గారు పార్లమెంట్ లో అంబేద్కర్, అంబేద్కర్ అని చెప్పని మాట్లాడుతూ ఉంటే అవమానకరంగా దేవుడు స్మరణ చేస్తే పుణ్యం వస్తుందంటాడు ఆయన, పెద్ద ఆయన. మన అమిత్ షా గారు, మన హోమ్ మినిస్టర్ అంత పెద్ద పదవిలో ఉండి అంబేద్కర్ గారిని అవహేళన చేస్తే ఈ రోజు ఊరుకునే ప్రసక్తే లేదు. ప్రతి గ్రామంలో, ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర, ప్రతి గ్రామంలో, ప్రతి ఊరు వాడ, ప్రతి దగ్గర వచ్చేసి ఆయన విగ్రహాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో అత్యధిక విగ్రహాలు ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ భారతదేశంలో ప్రముఖమైన మహమహనీయుల్లో ఎవరు అంటే మొట్టమొదటి వచ్చేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఆయన కంటే ప్రముఖమైన వ్యక్తి, ఆయన కంటే మించిన వ్యక్తి ఈ భారతదేశంలో ఇంకా ఇంతవరకు పుట్టలేదు. ఎందుకంటే ఆయన పోరాటం అంతా ఇంత కాదు. కాబట్టి తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి న్యాయం జరగాలని చెప్పి రాయలసీమ ఇన్ఛార్జిగా, ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ గా, మన పలమనేరు నియోజకవర్గ కోఆర్డినేటర్ గా అన్ని విధాలుగాను పోరాటాన్ని ఆరంభం చేసినాం. రేపు రాష్ట్రం మొత్తం రాయలసీమలో ఉండే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి ఎస్సీ వాడల్లో కూడా ఈ కార్యక్రమం. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్.
ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సభలందరికీ నమస్కారము. అమిత్ షా గారు మన పార్లమెంటులో అంబేద్కర్ గారిని హేళన చేసినారు. దానికోసం వెంటనే అమిత్ షా గారు రాజీనామా చేయాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ గారి గురించి పార్లమెంట్లో ఒక హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఒక అంబేద్కర్ గారిని కించపరిచి మాట్లాడినందుకు ఈ రోజు పలమనేరులో బివి శంకర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, డిసిసి ప్రెసిడెంట్ గారికి, అందరికీ, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారములు. డిసిసి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అంబేద్కర్ గారి నుంచి కించపరిచినట్లు మాట్లాడినందుకు హోమ్ మినిస్టర్ గారు క్షమాపణ చెప్పాలి, లేదా తన పదవికి రాజీనామా చేయాలి. అట్లని ఈ రోజు మనము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా అంబేద్కర్ గారికి ఒక ఎలక్షన్ వస్తే అంబేద్కర్కి ముసుగేసే లేదు. వేరే పార్టీ నాయకులకి ఎన్టీ రామారావు కానీ, మహాత్మా జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీకి ముసుగేస్తారు. రాజ్యాంగం రాసినటువంటి ఆ యొక్క రాజ్యాంగ ధర్మకర్త, రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి అంబేద్కర్కి ఎక్కడ కానీ ముసుగేసింది లేదు. అటువంటి వారిని కించపరిచినందుకు క్షమాపణ చెప్పాలి, లేదా రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నది.
మన ఇన్ఛార్జి బివిఎం శివశంకర్ అన్న గారికి, రామన్న గారికి, ఇక్కడ వచ్చిండే కాంగ్రెస్ నాయకులకి నేను శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. ఈ భారతదేశంలో అంబేద్కర్ తెలుసుకుంటే ఒక విప్లవమైన గుండెకాయ రగులుతుంది. అట్లా సందర్భంలో ఈ హోమ్ మినిస్టర్, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకెంత మటుకు భయం ఉంటుందో, ఈ పోలీస్ స్టేషన్లో ఈ ఎస్పీలు, డిఎస్పీలు, సిఐ గారు ఇంకెంత మటుకు భయం ఉంటుంది. హోంశాఖ మంత్రి అంబేద్కర్ని అవమానిస్తే, అదే ఓ దళితుడు పోయి కంప్లైంట్ ఇస్తే ఎంత మటుకు దీనిపైన స్పందన ఉంటుంది పోలీస్ స్టేషన్ లో అని కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. అందరూ రాజ్యాంగంని అనుభవించి అందరూ పదవులు పొందిండే వాళ్ళే. సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, ప్రతి ఒక్క పార్టీలు ఈ అంబేద్కర్ ని ఇంత అవమానపరిచి కించపరిచి మాట్లాడితే ఒక్కరు కూడా నిరసన తెలపలేదు. కాకపోతే మన కాంగ్రెస్ పార్టీ అలానే బివిఎం శివశంకర్ అన్న గారు, డిసిసి గారు అదే కంకణం కట్టుకొని చిత్తూరు జిల్లా మొత్తము తిరిగి దీని అంబేద్కర్కి జరిగిన అవమానాన్ని మాకు బాధగా ఉంది. దీని రాష్ట్ర స్థాయి కాదు, దేశవ్యాప్తంగా దీన్ని మన ఛానల్ తరఫున ఉద్యమంగా నడిపించాలని చెప్పి చాలా పూనుకున్న మన పలమనేరు ఇన్ఛార్జి బిఎం శివశంకరన్న గారికి, ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన అందరూ తోడు నీడిగా ఉండి ఇమీడియట్ గా రాజీనామా చేయాలా, లేకపోతే సస్పెండ్ చేయాలా, వారిని తీసేయాలా, ఎవరిని అమిత్ షాని అందరూ కూడా ఆలోచన చేయాలా. ఇది చిన్న పాయింట్ వదిలేస్తే ఖచ్చితంగా ఇది విఫలమయ్యే రాబోయే తరాలకి చాలా భవిష్యత్తు లేకుండా పోతుంది. దీన్ని ఇప్పుడిప్పుడే మొలకెత్తా ఉన్నప్పుడు సుంచేయాలని చెప్పి అందరూ కూడా దీనిపైన చాలా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అందరూ కూడా అన్ని జాతులు, అన్ని మతాలు అందరూ వేచం చేసి దీనిపైన చాలా కఠినంగా శిక్షించాలా, అమిత్ షా గారిని వెంటనే సస్పెండ్ చేయాలా. ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్, షర్మిలమ్మ గారి డిమాండ్, రాహుల్ గాంధీ గారి డిమాండ్, ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకులదంతా డిమాండ్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ఆంధ్ర ఇందిరమ్మ వైఎస్ షర్మిలమ్మ ఏపీసీసీ చీఫ్ గారు ఆదేశాల మేరకు మేము ఇవాళ పలమనేరు బివిఎం శివశంకర్ అన్న ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ మరియు రాయలసీమ ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ అంబేద్కర్ సర్కిల్ విగ్రహం.